ప్రకాశం జిల్లా టంగుటూరులోని అంబేద్కర్ పార్కు నందు పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ పట్ల ఆయన యొక్క నామస్మరణ పట్ల అసహనాన్ని ఖండిస్తూ దళిత రైట్స్ ఫెడరేషన్ మరియు రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షులు తుల్లిబిల్లి అశోక్ బాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ దేశంలో ఎన్నో వేల వేల నుంచి మా యొక్క దళితులు అనేక దేవుళ్ళకి దేవతలు మొక్కారు. కానీ వాళ్ళ యొక్క అస్పృశ్యతను, ఆర్థిక సామాజిక వేలవెత్తులను ఏ దేవుడు కాపాడలేదని, కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం మాత్రమే కాపాడిందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిన్నగాక మొన్న భారతీయ సంగీతంలోనే ప్రపంచాన్ని ఖ్యాతి తెచ్చినటువంటి మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజాను సైతం గర్భగుళ్ళోకి రానియలేదు. రామనాథ్ కోవింద్ని గుళ్ళోకి రానియలేదు. ద్రౌపది ముర్ముని పార్లమెంటు ఓపెనింగ్కి పిలవలేదు. జేసుదాసుని గుడిలోకి రానియలేదు. ఈనాటికి కులాన్ని కనుగొనటానికి గుడిలో పూజలు చేయడానికి గోత్రాలను అడుగుతున్నారు. గుడిలోకి రానివారు మమ్మల్ని స్వర్గంలోకి తీసుకెళ్తారా? ఆ మాట హాస్యాస్పదంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క దేవుళ్ళు వాళ్ళ యొక్క గుడులు, రామమందిరం, బాబ్రీ మసీద్ వివాదాస్పదాలను కూడా భారత రాజ్యాంగం ద్వారా సుప్రీంకోర్టులు మాత్రమే పరిష్కరిస్తున్నాయని హితావు పలికారు. ప్రార్థన చేసుకునే చర్చీలు, మసీదులు, గుడులకు, ఆ దేవుళ్లకు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే రక్షణ కల్పిస్తుందని అశోక్ బాబు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జై భీమ్రావు పార్టీ జిల్లా అధ్యక్షులు కెవి కృష్ణారావు మాట్లాడుతూ ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ హక్కులు కల్పించి ఓటు ఇచ్చింది బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్, మీ దేవుళ్ళు కాదు, గుర్తుంచుకో హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్పోక్స్ పర్సన్ బొడ్డు సతీష్ మాట్లాడుతూ ఈ దేశానికి భారత రాజ్యాంగం అని అంబేద్కర్ని ఎవరు మనసులోని తీసేయలేరని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో దేవరపల్లి చంద్రబాబు, దమ్మాల పెద్ద, నూకతోటి పేరయ్య, కస్కుర్తి రాజు, బొడ్డు శ్రీనాజాన్ మాల, ప్రశాంత్, ప్రేమ్చంద్, సాయితేజ్, శ్రీను, వినయ్, రిషి, అమర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రియమైన మిత్రులారా, నిన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఈ యొక్క దేశానికి హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు మాట్లాడుతూ ప్రతి ఒక్కళ్ళు ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ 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 అని కలవరిస్తున్నారని చెప్పి అమిత్ షా గారు అంబేద్కర్ గారిని తలుచుకునే బదులు ఏదైనా దేవుడిని తలుచుకుంటే స్వర్గానికి పోతారు అంటున్నారు. అయ్యా అమిత్ షా గారు, మా తాతలో తండ్రులు మా ముత్తాతలో ఏళ్ళ ఏళ్ళు ఈ యొక్క దేవుళ్ళకి మొక్కి మొక్కి వాళ్ళ నొసులు అరిగిపోయినాయి అయ్యా. మాలపల్లి ఊరు చివరే ఉంది, ఊరు మధ్యకి ఏ దేవుడు తీసుకెళ్ళలేదు మమ్మల్ని. అదేవిధంగా అమిత్ షా గారు, మీ యొక్క దేవుడు స్వర్గానుసంగా దేవుడు ఎరుగు, కానీ ఈ దేశంలో ఇప్పుడు కూడా నిన్నగాక మొన్న ఈ యొక్క ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి మాస్ట్రో మ్యాజిక్ మాస్టర్ అయినటువంటి ఇళయరాజా గారిని కూడా గర్భగుడిలోకి రానిలేదు, గర్భగుడిలోకే రానిలేదు. కానీ మీరు మీ దేవతలు మీ దేవుళ్ళు మమ్మల్ని స్వర్గంలోకి రానిస్తారా? అమిత్ షా గారు గుర్తుపెట్టుకోండి, చదువుతా ఉన్నాం, మీ దేవుళ్ళకు కూడా రక్షణ కల్పించింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. బాబ్రీ మసీద్ కేసు, రామాలయం కేసు వస్తే ఈ దేశంలో మీరు గుళ్ళో ప్రార్థన చేస్తే మీకు ఈ రోజు రామ రామ మందిరం నిర్మించబడిందా? బాబ్రీ మసీదు కూల్చివేస్తే ఆ యొక్క వివాదాస్పదాన్ని మీ యొక్క మసీదులు పరిష్కరించగలిగినాయా? ఈ యొక్క బాబ్రీ మసీదు అయినా సరే, అదేవిధంగా రామాలయం యొక్క సమస్యనైనా భారత రాజ్యాంగానికి లోబడి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని గుర్తుపెట్టుకో అమిత్ షా. నువ్వు కాదు, మీ తాతలు కాదు, మీ ముత్తాతలు కాదు, మీ మనవలు కూడా ఎవరైనా సరే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశానికి శరణ్యం అని చెప్పి గుర్తుంచుకోవాలి. ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛ స్వతంత్రాలు, ఆడవాళ్ళు మగవాళ్ళు, కులాలకి మతాలకు అతీతంగా అందరూ కూడా ఈరోజు బతుకుతున్నారంటే అది కేవలం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కులు మాత్రమే, ఆయన కల్పించినటువంటి రాజ్యాంగం మాత్రమే అని చెప్పి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. అందుకే చెబుతా ఉన్నాం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ కార్యక్రమంలో మన యొక్క మరొక మన యొక్క మిత్రుడు కందిపాటి కృష్ణ గారు, జేబీఎం పార్టీ జిల్లా అధ్యక్షులు మాట్లాడాల్సి కోరుతున్నాం. అంబేద్కర్ జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వెనక్కి తీసుకోవాలి అమిత్ షా అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యల్ని, వెనక్కి తీసుకోవాలి అమిత్ షా అంబేద్కర్ గారి పై చేసిన అనుచిత వ్యాఖ్యల్ని. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. భారతదేశానికి అంబేద్కర్ మార్గమే శరణ్యం, అంబేద్కర్ భారతదేశ రాజ్యాంగానికి శరణ్యం, శరణ్యం.